హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే కొబ్బరి పాలతో సోయా పులావ్ చేసినండి. చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. పులావ్ పెరుగు రైతతోటి తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టండి. ఎలా చేసుకుందామో చూద్దాం పదండి. కొబ్బరి తీసుకున్నాండి ఒకటి, ఒక పెద్ద సైజు ఆలుగడ్డ, ఒక క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, బీర్నీసు. ఈ కొబ్బరి కట్ చేసుకొని పాలు తీసుకుందామండి. కొబ్బరి పాలు, కొబ్బరి పాలతో సోయా పులావ్ చేస్తా. సోయా నానబెట్టి పెట్టేసుకున్నాండి నేను. రైసు నానబెట్టి పెట్టుకున్న రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాండి. ఇది మామూలుగా మనం రోజు వండుకునే రైసేనండి, మామూలు రైస్ తోటే చేస్తున్నా. ఇలా కూడా చాలా బాగుంటుంది. పాలైతే తీసుకొని పక్కకు పెట్టేసుకున్నా. కొబ్బరి మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు చేసేసుకుందామండి. ఆయిల్ వేసుకుంటున్నా అండి. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నా నేను. ఇప్పుడు రెండు బిర్యానీ ఆకులు, గరం మసాలా వేసేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేస్తున్నాండి. అలాగే ఉల్లిపాయ ఉల్లిపాయ వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేటట్టు రెడ్ కలర్గా ఫ్రై కావాలండి. ఫ్రై అయితే బాగుంటాయి. క్యారెట్ వేసుకుంటున్నా. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిపోయింది కదా, క్యారెట్ వేసుకుంటున్నా. ఆలు కూడా వేసుకుంటున్నాండి. ఇప్పుడు బీన్స్ వేసేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై కావాలి. ఇవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే ఫ్రై అయిన తర్వాత వేసుకుందామండి పాలు. ఇక్కడ సోయా కూడా వేసుకుంటున్నాండి నేను.
ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ. పసుపు ఒక స్పూను పసుపు వేసుకున్నా, అలాగే సాల్టు రెండు స్పూన్లు వేసుకున్నాను, అలాగే ఒక స్పూను కారం కూడా వేసుకుందాం. అన్నీ వేసుకొని మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అలాగే మంచి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా ఒక స్పూను. చూడండి మంచిగా ఫ్రై అయిపోయినాయి చూడండి. అలాగే రైస్ వేసుకుంటున్నా అండి. రైస్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా పెరుగు వేసుకోవచ్చండి. పెరుగు వేసుకున్నట్టు నేను కొబ్బరి పాలు వేస్తున్నా కదండి, అందుకే పెరుగు వేయట్లేదు. అవి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు కొబ్బరి పాలు వేసుకుందామండి. ఇక నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నా, నాలుగు గ్లాసుల పాలు వేసుకుందాం. మూడు చూడండి, నాలుగు గ్లాసులు తీసుకున్నా. పర్ఫెక్ట్గా వస్తుందండి కొలతతోటి తీసుకుంటే. ఒక మూడు విజిల్లు వచ్చేదాకా పెట్టేసుకుందాము. మూడు విజిల్ తర్వాత చూద్దామండి. చూసారా, మూడు విజిల్లు అయితే వచ్చాయండి. పొయ్యి ఆఫ్ చేసేసుకుంటున్నా. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూసుకుందామండి ఎలా వచ్చిందో. పులావులకు పెరుగు రైతా వేస్తున్నాండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అండి చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
మంచిగా కలిపేసుకోవాలి రైతా. ఇలాగా రైట్ వేసుకొని తింటే పులావ్లో చాలా టేస్టీగా ఉంటుందండి. కొన్ని వాటర్ వేసుకుంటున్నాండి. పెరుగు రైతా రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా చేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూద్దాము. కోకోనట్ పాలు సోయా పులావ్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.